Hi hello good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఇంకా లేచానండి. ఇంకా పూజలు ఏం లేవు కాబట్టి ఇంకా సిక్స్కే లేచాను అనమాట. పెద్ద వేర్నారిలాగా సెవెన్కే సారీ ఫోర్ థర్టీకే అలారం పెట్టాను అనమాట. అలారం పెడితే నైట్ పడుకునేటప్పటికి వన్ అయింది. ఇంక నిద్ర పట్టలేదు. ఇంకా ఇంట్లో మగవాళ్ళు లేకపోతే నిద్ర పట్టదు కదా. ఇంకా ఇంకా అలాగ అలాగ పిల్లల్ని పెట్టుకొని పక్కన పడుకున్నా అనమాట. నిద్ర పట్టలేదు అస్సలు. ఇంకా తప్పదు కదా అని ఇంకా అలా ఫోన్ చూసుకుంటూ పడుకున్నాను. ఇంకా పట్టింది. ఇంకా లే నాలుగున్నరకు లేద్దామనేసి ఇంకా అలారం పెట్టాను కానీ లేవలేకపోయాను. ఇంకా ఆరు గంటలకైతే లేచాను. లేచి ఇంకా ఇప్పుడు స్నానం అయితే అయిపోయింది అనమాట. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. పదండి వంట కిచెన్లోకి వెళ్ళిపోదాం.
మార్నింగ్ పిల్లలు వెళ్ళి నుంచి సామాన్లు అయితే తోమలేదండి. ఇంకా సామాన్లు తోమేసి టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకొంచెం రైస్ వండుకోవాలి. రైస్ వండేస్తే ఇంకా కర్రీ అయితే కొంచెం ఉంది. పిల్లలు వచ్చినప్పటికీ బీరకాయ పచ్చడి ఏదో చేస్తాను. నైట్ అంతా నిద్ర లేదండి. హెడేక్ అంటే హెడేక్, బాబోయ్ దారుణంగా హెడేక్ వస్తుంది అనమాట. ఇప్పుడేమో పవర్ లేదు, ఇప్పుడే వచ్చింది పవరు. ఈ ఈ కిచెన్లో పవర్ లేకపోతే వీడియో షూట్ చేయడం అవ్వదన్నమాట. ఇక్కడైతే ఎండలు రెండు రోజుల నుంచి బీభత్సంగా ఉన్నాయండి హైదరాబాద్లోని. అదేం ఎండలు, అదొక రకంగా ఉన్నాయన్నమాట. కొంచెం రైస్ ఎక్కువే పెట్టేస్తాను, పిల్లలు వచ్చినప్పటికి కొంచెం రైస్ అయినా తింటారో లేదో చపాతీ ఏదో చేస్తాను, చూస్తాను. కొంచెం ఇంకా లెమన్ రైస్ తినేసాను. లెమన్ రైస్ తినేసి కొంచెం పాలు వేడి చేసుకొని తాగేసానండి. ఇంకా పాలు తాగి నుంచి రకరకాలుగా రకరకాలుగా అయిపోతుంది అనమాట. నాకు ఏమవుతుందో ఏంటో అర్థం కావట్లేదు. హెడేక్ అయితే బేభత్సంగా వస్తుంది. పడుకుంటే నిద్ర రావట్లేదు. ఇంకా ఎవరు లేకపోతే నాకు నిద్ర అయితే రాదండి. ఎవరైనా ఉంటే, ఎవరు చిన్న పిల్లైనా పక్కన ఉన్నా చాలు నిద్ర వచ్చేస్తుంది అనమాట. నాకు ఎవ్వరు లేకపోతే అస్సలు నిద్ర రాదు. అదేంటో అదొక దిక్కుమాల అలవాటు నాకు. ఏసీ వేసుకొని పడుకుందామన్నా సరే నిద్ర రావట్లేదు అనమాట. అసలు ఏసీ వేసుకోవడానికి కరెంట్ కూడా లేదు. వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. ఇప్పటికో పదిసార్లు తీసి ఉంటాడు కరెంటు. ఇంకా ఏదో పని అయినా అవుతుంది కదా, నిద్ర ఎలాగ పట్టట్లేదని ఇంకా పొద్దుటి నుంచి గిన్నెలు అలాగే ఉంచాను. గిన్నెలు తోమేసి ఇంకొంచెం రైస్ పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట. ఇంకా ఎలాగో వన్ వన్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ ఉంది టైము. ఇంకా రైస్ ఇలా పెట్టేసుకొని ఇంక నేనైతే వేడివేడిగా రైస్ తిని కొంతసేపు పడుకోవడానికి ట్రై చేస్తాను, చూస్తాను. చూడండి రైస్ అయితే కడిగేసాను, పెట్టేస్తున్నాను రైస్.
ఇంకా బీరకాయ పచ్చడి కూడా చేసేస్తాను ఒక వన్ అవర్ ఆగి. ఇంకా రెండు కాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లోని, చూపించాను మార్నింగ్ మీకు. కొంచెం నువ్వులు అయ్యి వేసి పల్లీలు నువ్వులు వేసి పచ్చడి అయితే చేస్తాను. రైస్ అయితే కొంచెమే ఉంది, నాకు సరిపోదు అనమాట ఈ రైసు, అందుకనే ఇంకా ఇదిగోండి కొంచెం ఉంది రైస్. ఒక ముద్ద అంటే ఒక ముద్ద అవుతుంది, సరిపెట్టుకుంటే అవుతుంది. కానీ మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ పిల్లలు వస్తారు, మళ్ళీ అలా ఆకలి అంటారు. అందుకనేసి బీరకాయ పచ్చడి చేసి ఇంకా అన్నం వండేసాను అనుకోండి, ఇంకా వాళ్ళే తింటారు. లేట్గా వండుతున్నాను కదా, కొంచెం వేడిగా ఉంటుంది. వన్ అయిపోతుంది ఆల్మోస్ట్, ఇంకా అదే అవుతుంది అనమాట. ఈటీవీ సినిమాలో నాకు ఇష్టమైన సినిమా వస్తుందండి, బాంధవ్యాలు సినిమా. చాలా అంటే చాలా ఇష్టం నాకు, అది ఎన్నిసార్లైనా చూస్తాను. పాత సినిమా సావిత్రి గారిది. ఇంకా చూస్తున్నానే కానీ అసలు కరెంట్ అయితే ఎన్నిసార్లు తీస్తున్నాడో దరిద్రుడు, ఏమైందో ఏమో కానీ. ఒక గాలి లేదు, వర్షం లేదు, ఏమీ లేదు, ఎన్నిసార్లు కరెంట్ తీస్తున్నాడో. నేనైతే తిట్టుకుందంటూ లేదు. నాకు ఇష్టమైన సినిమా అనమాట వస్తుంది, చాలా బాగుంటుంది సినిమా. రొంప చేసేలాగా ఉంది, అందుకే హెడేక్ వస్తుంది, గొంతు గురగురలాడుతుంది. ఇగోండి ఇతని పేరు ఎస్వి రంగారావు ఏదో అంటారు కదా, అతను అనమాట. సావిత్రి చాలా పిక్చర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అందులోకి నాకు ఇష్టమైన సినిమా కదా, ఇంకా నాకు బాగా నచ్చిందనమాట. లంచ్ అయితే చేసేస్తున్నానండి. నాకు ఆ రైసే సరిపోయింది అనమాట, సరిపోతుంది. చాలా ఎక్కువే ఉంది, ఇంకా అనవసరంగా వండాను. కాకపోతే పిల్లలు వస్తే తింటారులేండి, వేస్ట్ అవ్వదు. రాత్రికి ఇంకా రైస్ మేము తింటాం కాబట్టి, ఎలాగో వన్కే పెట్టాను కాబట్టి వేడిగా ఉంటుంది అనమాట. మధ్యాహ్నం బీరకాయ కర్రీ అయితే ఉంది కొంచెం, ఈ బీరకాయ కర్రీ వేసుకొని తినేస్తాను అనమాట నేను. సరిపెట్టేసుకోవాలి, ఇంకా తప్పదనమాట. వన్ మినిట్, ఓకే. ఇప్పుడైతే చారు పోసుకొని తినాలండి. వేడి చేసిందేమో కానీ మా హెడ్ఏక్ విపరీతంగా ఉంది. ఎన్నిసార్లు చెప్తావు తల్లి అనుకోకండి, అంత పెయిన్గా ఉందన్నమాట హెడ్ఏక్. పడుకుంటే నిద్ర రావట్లేదు, మెలకువగా ఉంటే తల నొప్పి వచ్చేస్తుంది. చారు అమృతంలా ఉంది, ఉత్తి చారుతో తినేయచ్చు, అంత బాగుంది చారు. అలాగని ఉత్తి చారుతో తినేయలేము కదా, కొంచెం కూర అయితే పెట్టుకుందాము, బీరకాయ కర్రీ. అదేమి ఎండనండి బాబు, అదో రకంగా ఉంది ఎండ, అసలు బయటికి అసలు చూడలేకపోతున్నాం, అలా ఉంది ఎండ.
కొంచెం తినేసి ఇంకా నిద్ర వచ్చినా రాపోయినా ఇంకా ఫోను టీవీ బంద్ చేసి ఇంకా అలా పడుకుంటాను. ఏదో అలా పడుతుంది, రెండు రెప్పలు అలా వేస్తామంటే ఇంకెవరో ఒకరు ఫోన్ చేస్తారండి. ఇతను వెళ్ళారు, ఫోన్ లేదు ఏమీ లేదు, మెసేజ్ అయితే చేశారు అంతే. మార్నింగ్ ఫోన్ నేను చేస్తున్నా అవ్వదు అక్కడ, ఒకవేళ మేము చేసినా సరే. ఎందుకంటే అక్కడ వేరే సిమ్ కొనాలి, వేరేగా అక్కడ తీసుకొని ఆ సిమ్ వేసుకొని చెయ్యాలన్నమాట. ఇక్కడ సిమ్ అయితే పని చేయదండి అక్కడ. అతను ఫోన్తో చేస్తున్నారు కానీ కనెక్ట్ అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు నాకు చాలాసార్లు చేశారు. పాత సినిమా అయిపోయిందండి. ఏదో మధురా నగరంలో సినిమా అయితే మధురా నగర్లో అని సినిమా ఇస్తున్నాడు. ఈ ఎండకి పిల్లలు ఎలాగుంటున్నారో ఏటో స్కూల్లోని. ఇంకా మా వాడికి కోట్ ఒకటి కోట్ ఉంటుంది.
అయ్యాక ఒక గంట అయితే నిద్రపోయానండి. బట్టలు అయితే ఆరబెట్టాను, చేత్తో తడపాల్సినవి ఉన్నాయన్నమాట. చేత్తో తడిపేసి ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేసాను అనమాట. మీకు చెప్పాను కదండి, ఇంకా ఫోన్ అంటే లంచ్ అయ్యాక ఇటు పడుకుంటాను ఏదోలాగా అని చెప్పి ఇంకా లంచ్ అయ్యాకైతే పడుకున్నానండి. అటు దొర్లి ఇటు దొర్లి ఇటు దొర్లి అటు దొర్లితే ఒక కొంతసేపు అయితే ఒక గంట అయితే నిద్ర పట్టింది. ఇలా నిద్ర పట్టింది అనే టైంకి అయితే మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసింది. ఇంకా నాకు మెలకు వచ్చేసింది అనమాట. మీకు చెప్పాను కదా ఇంకా ఏదో ఒక ఫోన్లు వస్తాయి అనేసి ఇంకా వచ్చిందనమాట. ఫోన్ రావడం రావడం నాకు మెలకు వచ్చేసింది. ఇంకా ఎలాగా నాలుగు అయిపోయింది కదా అని చెప్పి నేను ఇంకా లేచాను. లేచి ఇంకా టీ గుండు పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం టీ పెట్టుకుంటే రిలీఫ్ ఉంటుంది అనేసి.
మా ఫ్రెండ్ మొన్న చెప్పిందండి, కాఫీ బాగా బీభత్సమైన వేడి అనేసి టీయే బెటర్ అనేసి. అయితే మా వారు అన్నారనమాట, టీ తాగితే రిలీఫ్గా అనిపిస్తే కొంచెం ఏదైనా తిన్నాక టీ తాగు, ఖాళీ కడుపుతో తాగు, నువ్వు గ్యాస్ట్రిక్ ఉంది కదా అన్నారనమాట. ఇంకా ఆయన చెప్పిన దగ్గర నుంచి నేను ఇంకా మార్నింగ్ అయినా ఒకవేళ తాగాలనిపించినా, ఈవినింగ్ ఒకవేళ తాగాలనిపించినా ఇంకా నేనైతే పెట్టుకుంటున్నాను, ఏదైనా తినేసే పెట్టుకుంటున్నాను, టీ తాగుతున్నాను అనమాట. ఏమీ తినకన్నా నేను టీ తాగడం లేదు. ఏమీ తినకన్నా తాగామనుకోండి పరగడుపున గ్యాస్ బాగా ఫామ్ అయిపోద్ది గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి. ఇంకా అలవాటు ఉన్న వాళ్ళకి పర్వాలేదన్నమాట. నాకైతే ఇంకా గ్యాస్ మెయిన్ ప్రాబ్లం వచ్చి టీ టీ నుంచేనండి నాకు గ్యాస్ట్రిక్ వచ్చేసింది. ఎక్కువ తాగేదాన్ని అనమాట. అయ్యో టీ పొడి కూడా అయిపోయిందండి, కొంచెం ఉంది వేసుకుంటాను, మరి ఇంకేం చేయను. అయిపోయింది టీ పొడి. మా వాళ్ళు వస్తే తెప్పించుకోవాలి ఒక ప్యాకెట్. ఖాళీ అయిపోయింది అనమాట టీ పొడి. ఏం లేదు, అతను ఉన్నప్పుడే కొంచెం ఉండేది, అది తెప్పించుకోవాల్సింది అసలు. పిల్లలకైతే సేమియా పాయసం చేసి పెడదాం అనుకుంటున్నాను వాళ్ళు వచ్చినప్పటికీ. మార్నింగ్ చెప్పాను కదా మీకు. ఇంకా వాళ్ళు వచ్చాక ఏం తింటారో అడిగేసి ఎక్కువ వేసినా మళ్ళీ ఎక్కువైపోతుంది అనమాట. బాగా మరిగింది అనుకోండి ఎంతైనా చాలు అనమాట టీ. వారుంటే ఇంకా అల్లము ఏలక్కాయలు ఏవో వేయమంటారనమాట. నాకు వేసుకోవటానికి బద్ధకం. ఇక్కడ చూడండి ఎంతగా కురుపు వచ్చేసిందో, వేడి కురుపు బాగా వేడి చేసేసిందండి. అందుకనేమో కళ్ళు మంట మంట విపరీతమైన కళ్ళు మంటలు వస్తున్నాయి అన్నమాట. రేపు గురువారం కదండి, ఇంకా ఇల్లు గుమ్మాలన్నీ ఒత్తేసుకొని స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. పిల్లలు వచ్చాక ఇంకా వాళ్ళకి ఏం కావాలో ఏం తింటారో అడిగేసి ఇంకా మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. మార్నింగ్ అయితే చాలా అంటే చాలా విపరీతంగా కళ్ళు మంటలు వచ్చేసాయండి బాబు. ఎందుకో ఎంత వేడి వచ్చేసిందో ఏంటో కానీ బయట వాతావరణం కూడా చాలా వేడిగా ఉంది. నేనేమో ఏసీ వేసుకొని పడుకుందాం అనుకున్నాను, కానీ నాకు అసలు నిద్ర పట్టదని చెప్పాను కదా మీకు. అలా టీవీ పెట్టుకొని ఒక మనిషి ఉండగా ఉంది అన్నట్టుగా ఫీలింగ్ మీద టీవీ వేసుకొని అలా పడుకున్నాను అనమాట.
ఇక్కడైతే ఇల్లు ఊడ్చేస్తున్నానండి పిల్లలు రాకముందు. ఇంకా పిల్లలు వచ్చారనుకోండి ఇంకా వాళ్ళతో నాకు అరుపులే సరిపోతాయి అన్నమాట. మన మాట ఏం వినరు. ఇంకా వాళ్ళతో వాళ్ళ వెనకాల తిరుక్కొని అరుచుకొని ఉండటానికే టైం అంతా అయిపోద్ది మనకి. ఇంకా టైం అయితే ఫైవ్ అయిపోయింది అనమాట. ఇంకా వన్ అవర్ ఉంది సిక్స్ అవ్వడానికి. ఇంకా అందుకనే ఊడ్చేస్తున్నాను. ఊడ్చేసి ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా రెడీగా ఉన్నాం అనుకోండి. ఇంకా దీపాలు ఏం లేవులండి, ఇంకా రేపటి నుంచి పెడదాం అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా కొంచెం సామాన్లు అయితే ఉన్నాయి, అవి కొంచెం క్లీన్ చేస్తాను అనుకోండి. పిల్లలు ఇద్దరివి రెండు లంచ్ బాక్స్లే కాబట్టి ఇంకేం ఉండదు అనమాట. సేమియా పాయసం అయితే చేసేసానండి. కొంచెం అయితే సగ్గుబియ్యం వేసాను అనమాట. ఇంకా మా అమ్మాయి ఇంకా ఎంత ఏడిపిస్తుందో ఇది తినటానికి. దానికి స్వీట్ అంటే అస్సలు పడదండి, అస్సలు తిందనమాట, తినటానికి ఇష్టపడదు. అందుకు దాంతోనే నాకు తలకాయ పోటు ఏ స్వీట్ చేయాలన్నా. ఈ గిన్నెలో ఎందుకు చేశానంటే ఈ గిన్నెలో పాలు మరగబెట్టాను అనమాట. ఇంకెందుకు అనేసి ఇంక ఈ గిన్నెలో చే తపేల్లో చేసాను. ఈ తపేల్లో పాలు మరిగిస్తాను మళ్ళీ. రెండు ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. నైట్కి మరిగించేసి మార్నింగ్కి తోడు పెట్టాలి. ఇంక తోడు పెట్టాను ఆల్రెడీ మార్నింగే, ఇంకా అది పులుసుకోలేదు, పులవదు కదండి అప్పుడేను అనేసి ఇంకా గిన్నెలోనైతే ఆ సేమియా పాయసం చేసి అది క్లీన్ చేసేసి ఇంకా దాంట్లోనే పాలు పెట్టేస్తాను అనమాట. ఇంకా అందుకే ఇంకా పాలు నైట్ నుంచి దాంట్లోనే మరిగిస్తున్నాను కదా, ఇంకా అందులోనే సేమియా పాయసం చేసేద్దాము అనేసి ఇంకా సేమియా పాయసం అయితే అందులో చేసేసాను. ఇంక ఇప్పుడైతే బీరకాయ తొక్కు పచ్చడి చేస్తాను. ఇదిగోండి నైట్ పెట్టిన పెరుగు అనమాట, గడ్డ ముక్కలాగా అయింది, చాలా బాగుందనమాట. ఇంక నేను స్టీల్ గిన్నెలోని ఎప్పుడు పెట్టేటట్టు స్టీల్ గిన్నెలోని పెడితే పాలు అడుగు పలచగా ఉండడమే ఏంటోనండి, మాడు మాడిపోతుంది అనమాట అడుగు. అందుకనేసి ఇంకా స్టీల్ గిన్నెలో పెట్టకన్నా ఇంకా మందంగా ఉంది కదా ఆ తపేలని, ఆ తపేల్లోనైతే ఇంకా పాలు మరగబెట్టేస్తున్నాను అనమాట. బాగుంటుంది ఇప్పుడు పెరుగు, లేకపోతే మాడు వాసన అడుగు మాడిపోయి పాలన్నీ మాడు వాసన వచ్చేస్తుంది. టీకి అయితే పర్లేదు కానీ పెరుగుకి పిల్లలు తినట్లేదు అనమాట. మాడులాగా స్మెల్, పెరుగు కూడా స్మెల్ కూడా మాడు వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి ఇంకా గిన్నెలోనైతే ఆ తపెల్లో అయితే మరగబెడుతున్నాను. ఎందుకంటే ఈ గిన్నెలో మరగబెట్టేదండి అగుండా చూపే అక్కడ ఉంది చూడండి, మధ్యాహ్నం ఆ రైస్ పెట్టాను, ఆ గిన్నెలో మరగబెడితే అడుగు మొత్తం అంటేస్తుంది అనమాట, మాడిపోతుంది మొత్తానికి. ఇంకా అది అయిపోతే ఇంకా నేనైతే బీరకాయ పచ్చడి చేసేస్తాను వాళ్ళు వచ్చేలోపు. మా వాడైతే వచ్చేసాడండి. ఇదిగోండి సేమియా పాయసం అయితే ఇచ్చేస్తున్నాను వాడికి. డోర్ వేయి నాన్న దగ్గరికి. ఇంకా మా అమ్మాయి అయితే రాలేదు, వస్తుందంట. నేను కూడా ఇంకా తాగేస్తున్నాను సేమియా పాయసం. ఇంకా దీంట్లో అయితే సగ్గుబియ్యం వేసాను. ఇంకా మా రాక్షస్ ఏమంటుందో, తింటానంటదో తిన్నంటదో చూడాలి. ఇదిగోండి చాలా బాగా వచ్చింది, చూడాలి. నేనైతే కొంచెం పెట్టుకున్నాను. క్రీమ్ నీకు తొక్క తీసేస్తాను, నీకు ఏం వేషాలు వేస్తున్నావు? చేయకడుకో చేయకడుగు, ఏం అవసరం, మెడకు రాసేసుకో, ముందు మెడకు రాసేసుకో.
మళ్ళీ వేస్ట్ వద్దులే.
ఒకటి చేయమంటే ఒకటి చేస్తారు, చెప్పిన మాట అస్సలు వినరు. వచ్చారంటే ఇంత అరుపులే ఇంక నాకు.
ఎక్కువ స్వీట్ లేదు, అలాగని ఎక్కువ తక్కువ స్వీట్ లేదు, సమానంగా ఉంది. రాస్తావా క్రీము? చే హ్యాండ్ వాష్ చేయకుండా రాస్తారు ఎవరైనా.
నువ్వు కూర్చో, నాకు కూర్చుంటా.
కూర్చో పర్లేదు. చిన్నప్పుడు ఇలా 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 అనుకొని ఊడ్చుకొని ఊడ్చుకొని తాగేవాళ్ళమాట అమృతంలాగా. ఇలా తాగితే అవి అన్నీ గుర్తొస్తాయి అన్నమాట. మా రాక్షస్కి ఉంది, మా రాక్షస్ ఇంకా రాలేదు, చీకటి అవుతుంది. చెప్పానా చూడండి, అది తినడానికి ఎన్ని నొప్పులు పడుతుందో నేను ఆల్రెడీ మీకు చెప్పాను. ఆ గిన్నెలో కొంచెం వేసి ఇచ్చాను, కొంచెం పెట్టి ఆ గిన్నె ఆ గిన్నెలో ఆడు
కొంచెమా గిన్నె నిండా వేసేసాం.
నేను తప్ప నేను తిన్నా.
తిన్నాడు చక్కగా. ఇది మాత్రం తినడానికి ఎన్ని నొప్పులు అంటే అన్ని నొప్పులు పడుతుంది. అది తింటేనే నీకు రైస్ అయినా టిఫిన్ అయినా ఏదైనా పెడతానని చెప్పాను. ఇంకా నోరు మూసుకొని తింటుంది అనమాట. మహాతల్లి తింది కదా, నిన్నొంచి అన్నీ మనకి ఇదే ఏంటి
కచ్చగుంది.
ఎలాగుందిరా? పచ్చగా, కచ్చగా కాదు.
అంతే.
చప్పగా చప్పగా అంటారు.
చెప్ప
నీకు కొంచెం పాలు వేసి మరిగిస్తే ఇస్తాను, సరేనా?
ఎవరికి చెప్పు?
ఇందులో ఉంది, ఇది ఇస్తాను. తింటే మంచిది హెల్త్కి. ఇప్పుడు ఎండలు ఎలాగున్నాయి తెలుసా?
తింటే దాంట్లో కొంచెం వస్తుంది.
వేస్తాను. వేడిగా ఉంది వాతావరణం బయట. తిన్నావనుకో కడుపు కూలింగ్ అవుతుంది, బాడీ కూలింగ్ అవుతుంది. ఎంతసేపు కారం పుట్ట తినేద్దామనేసి కారం కారం అన్ని మసాలాలు కారాలు, అప్పుడప్పుడు స్వీట్లు కూడా తినాలి.
చాక్లెట్లు తింటా.
సామాన్లు అన్నీ తోమేశానండి. ఇంకైతే ఇంకా ఏమైతే తింటుందన్నమాట. పచ్చడి అయితే చేస్తాను. సామాన్లన్నీ క్లీన్ చేసాను. ఇంకా మార్నింగ్ ఏం లేకన్నా మీకు ఇదిగోండి పచ్చడి, బీరకాయ పచ్చడి. నేను ఎప్పుడు బరక బరకగా ఉంచుదాం అనుకుంటాను, ఎప్పుడు పేస్ట్ అయిపోద్ది అనమాట ఈ పచ్చడి. తనైతే తినేసింది రైసు. వర్కులు ఉన్నాయంట, వర్కులు చేసుకుంటాను అన్నది. ఇంకా వా మా అబ్బాయి నేనే ఉన్నాం అనమాట. ఇంక వాడు కూడా తినేస్తే, వాడు నేను తినేస్తే ఇంకా క్లీన్ చేసేస్తాను. వాడు ఇప్పుడే సేమియా పాయసం తిన్నాను అన్నాడు, తర్వాత తింటాడంట. ఇంక నేను కూడా ఇంకా తర్వాత తిందాంలే అనేసి ఊరుకున్నాను అనమాట. ఇంకిద్దరు రూమ్లోకి వెళ్తున్నారు చదువుకోవడానికి. టీవీ అయితే బంద్ చేసేయాలి, వన్ అవర్ అయినా చదువుతారు.
పచ్చడి మీద మూత పెట్టలేదు.
అంతకి డాన్స్ చేయాలి.
డ్యాన్స్ వెయ్యాలా? డ్యాన్స్ దేనికిరా?
నారాయణ అంటాము. లాస్ట్ టైం వచ్చింది టీచర్.
సూపర్ ఉంది పచ్చడి.
బాగుంది.
మా ఇద్దరిది లంచ్ అయ్యా డిన్నర్ అయితే అయిపోతుందండి. వీడి వర్క్లు అయిపోయాయి అనమాట. తొందర పడుకుని పోతే పైకి లేచి ఇంక వర్క్లు చేసుకుంటారంట.
ఎగ్జామ్ ఉంది రేపు, అందుకే.
ఈరోజు ఎగ్జామ్ ఉందనుకున్నా అనుకున్నాను నిన్న. ఈరోజు పోస్ట్ పోన్ అయిపోయిందండి రేపటికి. కీర్తి, పెరుగుతో రెండు ముద్దలు పెడతాను, తింటావా? ఇప్పుడు కాదులే, చాలు తీసుకో. మేము తిన్నాక పెడతాను, కొంచెం నిద్ర కూడా పడుతుంది.
అమ్మా, నెత్తి మీద పెట్టుకోవచ్చు ఉప్పుని.
నేను పెట్టుకోవచ్చు.
నెత్తి మీద అంత బై మిస్టేక్ అయిపోయింది. ఇప్పుడు కాదక్క,
ఎందుకు?
భయం కాదు.
సరిపోలేదు. తింటావా పచ్చడితో? అయిపోయిందండి మా భోజనాలు. ఇంకా మేమైతే ఇప్పుడు పడుకోవడానికి సిద్ధమవుతున్నాను అనమాట. పరిచేస్తున్నాను. వీళ్ళైతే ఇక్కడ ఫోన్ ఇగో చూసుకుంటున్నారనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చానమాట వీళ్ళిద్దరికిను. వాళ్ళకి మైండ్ రిలాక్సేషన్ ఉండాలి కదా, ఎప్పుడు చదువు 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 అనుకున్నా పడుకునే ముందు ఇస్తే కొంచెం రిలాక్స్గా పడుకుంటారనమాట. ఈరోజైతే ఈ వేడిగుంది, చాలా వేడిగుంది. అదేంట్రా రావట్లేదు, ఆగిపోయిందా? పెట్టాలి, లేకపోతే వేడికి ఎలాగంటే అలా ఉంది వేడి ఈరోజు.
ఇప్పుడు టైం అయితే నైన్ అవ్వలేదు, ఇంకా ఎయిట్ థర్టీ అయిందనమాట. ఇంకా ఇప్పుడు కానీ మేము ప పడుకోవడానికి సిద్ధమైతే కానీ ఏ పదకొండు, నాకైతే ఏ పన్నెండో ఒంటి గంట అవుతుంది అన్నమాట, ఒంటి గంట దాటేస్తుంది కూడాను. ఇంకా పిల్లలైతే తొందరగా పడుకుంటారు, నేనే ఇంకా నాకే నిద్ర పట్టదనమాట. ఇంకా నిద్ర పట్టనే పట్టకపోయినా తప్పదు కదా, పిల్లల కోసమైనా ఇంకా టైంకి పడుకోవాలి కాబట్టి ఇంక మార్నింగ్ వాళ్ళు లేవాలి, వాళ్ళకి వర్క్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ గంట క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకేనా? Bye bye, good night all of you. మళ్ళీ రేపు వీడియోతో కలుద్దాం.